హలో అండి, ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ప్రాపర్టీని చూస్తున్నామండి. దీని డైమెన్షన్ వచ్చేసి twenty four into sixty four dimension తోటి ఉన్న ఇండిపెండెంట్ ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయిన మొత్తం న్యూలీ హౌజెస్ ఉన్నాయండి. అంటే న్యూలీ కాలనీ ఉంది. అదేవిధంగా నేను ఇక్కడ ఒక్కసారి మీకు ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ ఎండ్ వరకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు గమనించవచ్చండి, మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు twenty four into sixty four dimension తోటి థర్టీ ఫీట్ వైడ్ రోడ్కి ఉందండి. ఇది కంప్లీట్గా న్యూలీ కన్స్ట్రక్టెడ్ అయిన హౌజెస్ అండ్ న్యూలీ కన్స్ట్రక్టెడ్ అయిన కాలనీని మనం గమనించవచ్చండి. ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నట్లు మీరు గమనించవచ్చు. ఒక్కసారి నేను మీకు ఈ ప్రాపర్టీని మొత్తం విజిట్ చేయిస్తాను. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి మీ ప్రాపర్టీని ఆన్లైన్లో పోస్ట్ చేసి మీ ప్రాపర్టీని త్వరగా సేల్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అండ్ డిస్ప్లే డిస్ప్లే పైన ఉన్న నెంబర్ పైన కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి మనం ఇక్కడ గమనించవచ్చండి, ఒక కార్ పార్కింగ్తో పాటు టూ బైక్స్ పార్కింగ్ అనేది ఇచ్చేసి మనకు చాలా నీట్గా అండ్ మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందండి. దీనికి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాల్సిన స్టెప్స్ ఫ్రంట్ అండ్ రైట్ సైడ్లో వచ్చిందండి. దీని కింద ఒక అవుట్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకి ఇక్కడ గమనించవచ్చండి, మనం ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ అండ్ ఇక్కడ ఒక వాషింగ్ ఏరియా అనేది కూడా మనకు ఇవ్వడం జరిగింది. మన మేడ్స్ బయట నుంచి బయటికి వచ్చేసి వాష్ చేసి వెళ్ళిపోయే విధంగా ప్లాన్ చేసినట్లు చూడొచ్చండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీకి మనకు ఇక్కడ ఒక చిన్న మనకు వెంటిలేషన్ కారిడార్ అనేది ఇవ్వడం జరిగింది. బోర్ పాయింట్ అనేది ఇక్కడ మనం గమనించవచ్చండి. ఒక్కసారి మనం ఈ ప్రాపర్టీకి బ్యాక్ సైడ్లో చూస్తున్నాము. దీంట్లో కూడా మనకు వెనకాల కూడా మనకు ఒక వాష్ ఏరియా, అదేవిధంగా వాషింగ్ పాయింట్ అనేది కూడా, వాషింగ్ మిషన్ పాయింట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మనం ఫ్రంట్ సైడ్కి వెళ్ళేసి ఈ ప్రాపర్టీని అంతా గమనిద్దామండి. ఈ ప్రాపర్టీకి టోటల్గా మనకు సెవెన్ హండ్రెడ్ ఫీట్స్ బోర్ అనేది వేయడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి మనకు సెవెన్ హండ్రెడ్ ఫీట్స్ బోర్ అనేది వేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ అనేది మనకు టూ బీహెచ్కే ఉందండి. దీని dimension twenty four into sixty four అని చెప్పాను, seventy one seventy square yards అని చెప్పాను. ఇక్కడ గమనించండి, మెయిన్ డోర్ అనేది మనకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉందండి. అండ్ చాలా మందంగా అంటే చాలా మందంగా ఉండి టీక్ వుడ్ తోటి ఉందండి. అదేవిధంగా మనకు టీవీ యూనిట్ అనేది రైట్ సైడ్ డైరెక్షన్లో కనిపిస్తుంది. దీని ఫాల్ సీలింగ్ కూడా చాలా చక్కగా మనకు డిజైన్ చేసినట్లు మనం గమనించవచ్చండి. అదేవిధంగా ఈ హాల్కి అనేది ఈ హాల్ అనేది చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ మనం టీవీ యూనిట్ దగ్గర ఒకవేళ మనం దీనికి డివైడ్ చేసుకుంటే ఇక్కడ డైనింగ్ ఏరియా అనేది కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ పాయింట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. దాని పక్కన వచ్చేసి మనకు ప్రేయర్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ప్రేయర్ స్పేస్ అండి. దీని పక్కన వచ్చేసి ఇది కిచెన్ అండి. మనకు కిచెన్లో మనకు వెంటిలేషన్ కోసం విండోతో పాటు మనకు చిమ్నీ పాయింట్ అనేది, ఎగ్జాస్ట్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాపర్టీకి మనకు ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఒక ఫ్రిడ్జ్ యూనిట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ వెళ్ళడానికి మనకు ఒక డోర్ అనేది ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ సైడ్ ఆల్రెడీ మనం చూసి ఉన్నాము. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది.
మెయిన్ రోడ్ నుంచి చాలా నియరెస్ట్ డిస్టెన్స్లో ఉందండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ జస్ట్ మనకు ఎయిటీ ల్యాక్స్ అండి. మళ్ళొకసారి ఈ ప్రాపర్టీ కాస్ట్ అనేది జస్ట్ ఎయిటీ ల్యాక్స్. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు Libra Enclave ఆపోజిట్ అండి. Libra Enclave opposite Dawood Khan Guda. మళ్ళొకసారి Dawood Khan Guda, Hyderabad. ఇది మనకు ఎంవిఎస్ఆర్ కాలేజ్ వెళ్ళే రోడ్లో వస్తుందండి. నాదర్గుల్ వెళ్ళే ఎంవిఎస్ఆర్ కాలేజ్ వెళ్ళే వెళ్ళే రోడ్లో వస్తుంది. Dawood Khan Guda అంటే చాలా ఫేమస్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. దీనికి మనకు అటాచ్ బాత్రూమ్తో ఉంది అండి. బాత్రూమ్ అనేది క్లోజ్ చేసి ఉండి అటాచ్ బాత్రూమ్తో ఉండి వెంటిలేషన్ కోసం మనకు విండో అనేది ఇవ్వడం జరిగింది. టూ విండోస్ అనేటివి రావడం జరిగిందండి. చాలా స్పేషియస్గా ఉంది బెడ్రూమ్ అయితే మనకు చాలా మంచి క్వాలిటీతో ఉందండి. ఇక్కడ గమనించవచ్చండి, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి సింక్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నది ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. Two BHK అని చెప్పాను కదా. ఈ బెడ్రూమ్ అనేది కొంచెం చిన్నగా ఉందండి. దీనికి మనకు కబోర్డ్ కోసం సెల్ఫ్ ఇవ్వడం జరిగింది. పైన మనకు అది కూడా ఇవ్వడం జరిగిందండి, అటక్ ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అనేది ఉందండి మనకి ఇక్కడ. ఓకే, ఈ property cost eighty lakhs, Libra Enclave అండి. Dawood Khan Guda మనకు ఎంవిఎస్ఆర్ వెళ్ళే కాలేజ్, ఎంవిఎస్ఆర్ కాలేజ్ వెళ్ళే రోడ్లో ఉంటుంది, నాదర్గుల్ వెళ్ళే రోడ్లో ఉంటుందండి. Dawood Khan Guda అంటే చాలా ఫేమస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ slab area వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చింది. బోర్ సెవెన్ హండ్రెడ్ ఫీట్స్ వేశారు. Road thirty feet wide road ఉందండి. Two BHK ఉంది. ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అనేది ఉంది. మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి మీ ప్రాపర్టీని ఆన్లైన్లో పోస్ట్ చేసి త్వరగా సేల్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ పైన కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you so much అండి. బై.